వేదిక పైనున్న పెద్దలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలకు, విద్యార్థులకు, యువతకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గుంటూరు జిల్లా ప్రజలకు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మాకు వద్దు తెల్ల దొరతనం అనే పాటతో స్వాతంత్ర పోరాటం చేశారు గరిమెల్ల సత్యనారాయణ గారు. దేశ స్వాతంత్రం కోసం తెలుగు నేల ఎన్నో త్యాగాలు చేసింది. గుంటూరు జిల్లా పెదనందిపాడులో సహాయ నిరాకరణ ఉద్యమం, సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా గుంటూరు, తెనాలి పట్టణాల్లో ఆందోళనలు, క్విట్ ఇండియా మూవ్మెంట్లో తెనాలికి చెందిన ఎనిమిది ఏడుగురు ప్రాణ త్యాగాలు చేశారు. స్వాతంత్రం కోసం పోరాడిన సమర యోధులు, అమర వీరులకు వీరులకు నా నివాళులు అర్పిస్తున్నాను. దేశమంటే భక్తి ఉండాలి, ఉపాధ్యాయులంటే గౌరవం ఉండాలి, తల్లిదండ్రులంటే ప్రేమ ఉండాలి. ఎన్నో స్వాతంత్ర దినోత్సవాలు వేడుకలు చూశాను, కానీ ఈ రోజు జరుగుతున్న ఈ వేడుకలు నాకు జీవితాంతం గుర్తు ఉంటుంది. శాంతి, అహింస ఆయుధాలుగా మహాత్మా గాంధీ గారు మార్గంలో మనం స్వాతంత్రం సాధించుకున్నాం. మొన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు శాంతి, అహింస అనే ఆయుధాలుగా స్వేచ్ఛ సాధించుకున్నారు. ప్రజలు, ప్రజల సంఘాలు మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది. ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు వచ్చింది. ప్రజా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరుగుతున్న ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అందరి కళల్లో ఆనందం కనిపిస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హామీలకి కండిషన్లు ఉండవు. అనవసరమైన రూల్స్తో సంక్షేమ కార్యక్రమాలు మేము కట్టు చేయం. ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెన్షన్ పెంచడం కాదు, ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు చేశాం. ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలకి మేము కట్టుబడి ఉన్నాం. యువతకు ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన మా లక్ష్యం. దాంట్లో భాగంగా పదహారు వేల మూడు వందల నలభై నలభై ఏడు పోస్టులు భర్తీ చేసి డిఎస్సి కూడా మేము ప్రకటించాం. పేదవాడికి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నాము. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, ఏడాదికి మూడు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు అందిస్తాం. ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో జరుపుతున్న ఈ సందర్భంగా గుంటూరు జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి నేను తెలియజేస్తున్నా.
రైతులకి అండగా నిలబడ్డాం. జిల్లాలో తొంభై రెండు వేల హెక్టార్లో సాగవుతున్న వివిధ పంటలకు ఈ పంట ద్వారా నమోదు చేశాం. నాలుగు వేల ఐదు వందల క్వింటాల్ నాణ్యమైన విత్తనాలు అందించాం. ఇరవై రెండు వేల ఎనిమిది వందల టన్నుల ఎరువులు రైతులకి సరఫరా చేశాము. భూసార పరీక్షలు ఈరో ఇప్పుడు జరుగుతున్నాయి. పిఎం కిసాన్ పథకం కింద ఎనభై ఐదు వేల నాలుగు వందల మంది రైతులకి పదిహేడు కోట్ల ఆర్థిక సహాయం చేశాం. ఈ సీజన్లో ఇరవై తొమ్మిది వేల కౌలు రైతులకి ముప్పై కోట్ల రుణాలు అందిస్తాము. ఉద్యమం పంటలు అభివృద్ధికి నిధులు ఇచ్చాం. పది రైతు బజార్ల ద్వారా ప్రజలకు తక్కువ ధరతో కూరగాయలు అందిస్తున్నాం. గుంటూరు, తెనాలి, దుగ్గిరాల మార్కెట్ యార్డ్లో ముప్పై ఐదు వేల రెండు వందల మంది రైతులకి చెందిన ముప్పై మూడు లక్షల యాభై వేల క్వింటాలు ఈనాం ద్వారా పంటలు అమ్మాం. పాడి రైతులకి సహాయం చేశాం. ఆరు వేల ఐదు వందల మంది పాడి రైతులకు ఇరవై కోట్ల రూపాయలు రుణాలు మంజూరు చేశాం. ఏడు నియోజకవర్గాల్లో యానిమల్ డిజీజ్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీల ద్వారా పన్నెండు వేల ఐదు వందల పశువులకు పరీక్షలు చేసి చికిత్స అందించాం. మత్స్యకారులు కూడా ఆదుకుంటున్నాం. పిఎం మత్స్య సంపద యోజన రాష్ట్ర ప్రభుత్వం కలిసి సబ్సిడీపై నెట్లు, మోపెడ్లు, ఐస్ బాక్సులు, త్రీ మరియు ఫోర్ వీలర్ వాహనాలు పంపిణీ చేస్తున్నాం. జలవనరుల శాఖ ద్వారా ఖరీఫ్ సీజన్లో రెండు లక్షల ఎకరాలకు ఇరవై నాలుగు టీఎంసీల సాగ సాగు నీరు అందించేందుకు ప్రణాళిక సిద్ధం చేశాం. గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ పనులు కోసం ఆరు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాం. తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పూర్తి చేయాలన్న లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లైస్ ద్వారా నిత్యావసర సరుకులు ధరలు తగ్గించాం. బియ్యం, కందిపప్పు తక్కువ ధరతో మీకు అందించాం. వైద్య ఆరోగ్య శాఖ ద్వారా పేదలకి నాణ్యమైన వైద్య అందిస్తాం. జిల్లాలో పిఎం మాతృవందన యోజన పథకం అమలు చేస్తున్నాము. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అప్గ్రేడేషన్ కార్యక్రమం చేపడతాము. ఎన్టీఆర్ వైద్య సేవ పథకాన్ని పటిష్టంగా అమలు చేస్తాము. నాబార్డ్ నిధులతో హాస్పిటల్ హాస్పిటల్ భవనాలు నిర్మాణం చేస్తాం. గుంటూరు మెడికల్ కాలేజ్లో నలభై కోట్ల రూపాయలతో నిర్మాణం పనులు ఇప్పటికీ జరుగుతున్నాయి. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభమైన మంగళగిరి ఎయిమ్స్లో అన్ని మౌలిక సదుపాయాలు మన ప్రభుత్వం కల్పిస్తుంది. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ద్వారా నడుస్తున్న పద్నాలుగు వందల ఎనభై అంగన్వాడీ సెంటర్ల ద్వారా పోషకాహార ఆహారం, మెరుగైన వైద్యం, చిన్నారులకు, గర్భిణీ స్త్రీలకు అందిస్తాం. అర్హులైన చదువుకునే ప్రతి విద్యార్థులకి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర ద్వారా తొంభై తొమ్మిది నూట యాభై మంది విద్యార్థులకు స్కూల్ కిట్స్ అందజేసింది మీ ప్రభుత్వం. మన బడి మన భవిష్యత్తులో భాగంగా ఐదు వందల అరవై రెండు స్కూల్స్ని అప్గ్రేడ్ చేయబోతున్నాం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకానికి అమలు చేస్తున్నాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ఇప్పటికీ నాలుగు వేల రూపాయలకి పెంచాం. దివ్యాంగుల పెన్షన్ని నెలకి మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు చేసింది మీ ప్రభుత్వం. శాశ్వత వైకల్యం ఉన్న వారికి నెలకి పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఇంటికి నేరుగా అందిస్తుంది మీ ప్రభుత్వం. కిడ్నీ బాధితులకి పెన్షన్ నెలకి పదివేల రూపాయలు అందిస్తున్నాం. జిల్లాలో అంటే ఒక్క గుంటూరు జిల్లాలో ఆగస్ట్ ఫస్ట్న నూట పదకొండు రూపాయలు ఒక్క పెన్షన్ స్కీమ్ ద్వారానే అందజేశాం. నాకు అన్న సమానమైన ఆంధ్ర రాష్ట్రం ఉప ముఖ్యమంత్రి వర్యులు పవనన్న పంచాయతీరాజ్ శాఖ ద్వారా అమలు అవుతున్న ఉపాధి హామీ పథకం ద్వారా ఇరవై తొమ్మిది పని దినాలు కల్పించబోతున్నాం. వేతనదారులకు ఇప్పటికీ యాభై రెండు కోట్ల రూపాయలు చెల్లించాం. ఏషియన్ బ్యాంక్, పిఎంజిఎస్వై, ఎస్డిఆర్ఎఫ్ మరియు నబార్డ్ గ్రాంట్ల కింద నూట పదిహేను కోట్ల రూపాయలతో మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల రోడ్ నిర్మాణం చేపడుతున్నాం. Rural water scheme Jal Jeevan Mission ద్వారా అన్ని గ్రామాలకి ఇంటింటికి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది. జిల్లాలో ఉన్న అన్ని చెత్త నుంచి సంపదన తయారు చేసే కేంద్రాలు తిరిగి మేము ప్రారంభిస్తాం. ఆర్ఎంబి ద్వారా రెండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో రెండు వందల ముప్పై రెండు కిలోమీటర్ల రోడ్లు మేము వేస్తున్నాము. మున్సిపల్ శాఖ ద్వారా జిల్లాలో పద్నాలుగు ప్రాంతాల్లో అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించబోతున్నాము. మున్సిపాలిటీ పరిధిలో నీటి కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. మన గుంటూరు మున్సిపాలిటీలో తొమ్మిది వందల మూడు కోట్ల రూపాయలతో భూగర్భ డ్రైనేజీలు కూడా త్వరలోనే పూర్తి చేయబోతున్నాం.